Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కొడుకుని పోలీస్ స్టేషన్లో పెట్టించిందని అనామిక మీద కోపంతోనూ ఇటు బాధతోనూ ఇక ధాన్యలక్ష్మి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అది గమనించిన రుద్రాణి వెంటనే ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏంటి వదినా ఎందుకంత బాధపడుతున్నావు? నిజానికి నీ బాధలో అర్థం ఉంది, కానీ కొంతవరకు ఆ బాధపడడానికి కారణం ఎవరు అన్నది ఒక్కసారి ఆలోచించు అని చెప్పాను. కానీ ధాన్యలక్ష్మి వెంటనే రుద్రాణి వంక చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? నా కోడలు నిన్న నా కొడుకుని పోలీస్ స్టేషన్కి పంపించింది. ఆ పంపించిన తర్వాత ఇక నాకు ఎంత బాధగా ఉంటుంది. నా కొడుకు అమాయకుడు, నా కొడుకుని పోలీస్ స్టేషన్ ఎక్కించేలాగా చేసింది అనామిక అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో వదిన నువ్వు ఇంత అమాయకురాలు అని నేను అస్సలు అనుకోలేదు. నిజానికి కళ్యాణ్ ఆ పోలీస్ స్టేషన్లో ఉంటే నిజంగా కళ్యాణ్కి మార్పు వచ్చేది. ఖచ్చితంగా అనామిక కళ్యాణ్ ఇద్దరు చిలక గోరింకల్లాగా కాపురం చేసుకునేవాళ్ళు. ఇక ఆ మధ్యలో ఉన్న అప్పు కనీసం మోహం కూడా చూసేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, అంతా ప్లాన్ని మొత్తాన్ని మోసం చేసింది ఆ కావ్య. చివరాఖరికి ఇక అనామిక తల్లిదండ్రుల్ని బెదిరించి భయపెట్టి చివరాఖరికి కళ్యాణ్ని అలాగే అప్పుని విడుదల చేసుకొని తీసుకొని వచ్చింది. ఇప్పుడు కళ్యాణ్ దృష్టిలో ఇక నువ్వు అలాగే అనామిక ఇద్దరు బ్యాడ్ అయిపోయారు. కానీ కావ్య మాత్రం ఇంకా ఇంకా పై ఎత్తులోకి వెళ్ళిపోయింది. అది నువ్వు ఆలోచిస్తున్నావా అని చెప్పనగానే, అవును నువ్వు చెప్పింది నిజమే రుద్రాణి, నువ్వు మాట్లాడుతుంటే ఇప్పుడు అర్థమవుతుంది. కావ్య చూడటానికి చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ లోపలంతా కుట్రలు కుతంత్రాలే అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నా కొడుకు నా కోళ్ళు ఇద్దరు కూడా మంచిగా సుఖంగా సంసారం చేసుకొని పిల్ల పాపలతో చల్లగా ఉండాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కానీ ఈ మధ్యలోనే వాళ్ళిద్దరూ విడిపోతారని భయపడుతున్నాను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, ఇదిగో వదిన, నేను ఒక విషయం చెప్పనా? నువ్వు మీ అబ్బాయిని నీ కోడల్ని నీ కొడుకుని చల్లగా హ్యాపీగా కాపురం చేసుకొని ఉండాలని కోరుకోవటం కాదు, దానికి వెనకాల చాలా కృషి కూడా చెయ్యాలి. అది నీకు అర్థం కావట్లేదు. కానీ నేను చెప్పానంటే మళ్ళా నా మీదకి వస్తుంది, ఎందుకెళ్ళే నేనెందుకు నేను చెప్పను అని చెప్పనగానే, రుద్రాణి ప్లీజ్ రుద్రాణి ఏంటో చెప్పు, నా కొడుకు సుఖం కోసం నేను ఏదైనా చేస్తాను అనగానే, అయితే విను, రేపు ఖచ్చితంగా రాజ్ విషయంలో ఇంట్లో అందరూ కూడా రాజ్ చేసే తప్పుని ఇంట్లో నుంచి ఇక అపర్ణ వదిన వెలివేస్తుంది కాబట్టి ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకోవద్దు. ఒకవేళ ఎవరైనా ఇంట్లో వాళ్ళు రాజుని వెళ్లకుండా ఆపినా వాళ్ళని మధ్యలోనే నువ్వు తగులుకొని రాజు కంపల్సరీ ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నువ్వు గట్టిగా వాదించు. అప్పుడు రాజ్ ఆ కావ్య ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతారు. అప్పుడు కళ్యాణ్కి ఇదిగో ఈ విధంగా నేర్పించే వాళ్ళు ఎవరు ఉండరు. అప్పుడు ఖచ్చితంగా తల్లి పెళ్ళం ఇద్దరు కనిపిస్తారు. ఏమంటావు వదినా అని చెప్పి ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి మనసుని మార్చేస్తుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, నిజమే నువ్వు చెప్పింది కరెక్టే రుద్రాణి, ఎంతైనా ఆ కావ్య ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఇంట్లో నా కొడుకు నా మాట వినడు. అలాగే అనామిక కూడా ఇక మొండిగా కళ్యాణ్ తనతో మాట్లాడలేదని చీటికి మాటికి పోలీస్ స్టేషన్లకి వెళ్ళిపోతుంది. ఇంటి గౌరవ మర్యాదలు బయటపడతాయి. నా కొడుక్కి మనశ్శాంతి లేకుండా ఉంటుంది. నిజమే, నేను రాజు గురించి రేపు ఒక్క మాట కూడా మాట్లాడను. ఇంట్లో నుంచి పంపించేమని నేను కూడా ఒక మాట ఇక అక్కకి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే లోపల ఆనందంతో ఇక రుద్రాణి వెంటనే ఈ మాట మీదే ఉండు, మళ్ళా నువ్వు రాజు వెళ్ళిపోయే టైంలో బాధతో ఎంతైనా ఈ చేతులతో పెంచాను రాజుని అని చెప్పి నువ్వు వెనకాల పడి ఇక కావాలని మొత్తం ప్లాన్ని చెడగొట్టమాకు అని చెప్పి అనగానే, లేదు లేదు నా కొడుకు కంటే ఎవరూ ఎక్కువ కాదు, రాజు కన్నా చాలా తెలివితేటలున్నాయి, కానీ నా కొడుకు నా కొడుకు ఉత్తే అమాయకుడు, వాడు ఎప్పుడు కూడా కవిత్వాలంటూ వాడికి లోక జ్ఞానమే తెలీదు. లేదు నువ్వు చెప్పినట్టే రాజు విషయంలో నేను ఏమీ బాధపడను, వాడు ఎక్కడికి వెళ్ళినా వాడు సుఖంగా సంతోషంగానే ఉంటాడు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక ఇంతలో కారులో బొకే కనిపిస్తూ ఉంటుంది కావ్యకి. ఆ బొకేని చూసి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఇందులో my dear Kalavathi happy anniversary అని చెప్పి ఈ ఫ్లవర్ బొకేని తీసుకొని వచ్చి నాకు ఇవ్వాలని చూసిన ఈయన సడన్గా బాబుని తీసుకొని వచ్చారు. అంటే ఖచ్చితంగా ఆయన ఏదో విషయం దాస్తున్నారు. అంటే పెళ్లి రోజు వరకు ఆయన బాగానే ఉన్నారు. అక్కడి నుంచి ఇక ఈ బాబుని తీసుకొని వచ్చడానికి అసలు కారణం ఏంటి? నిజంగా ఈయన కొడుకే అయితే ఈ విషయం ఈ ఫ్లవర్ వాజు ఎందుకు తీసుకొని వస్తారు, ఈ ఫ్లవర్ బుకే అని చెప్పి కావ్యకి వెంటనే ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా ఈ బాబు వెనకాల విషయం ఏంటన్నది నేను తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అయితే తన మనసులో ఇక బొకేని తీసుకొని వెళ్ళి లోపల భద్రంగా దాచిపెడుతుంది. ఇక ఖచ్చితంగా రాజ్ విషయంలో ఇక కరెక్ట్గా రేపొక్క రోజే ఉంది గడువు. ఏం చెయ్యాలి? ఈయన చూస్తే ఇక ఖచ్చితంగా నిజం చెప్పేలాగా లేరు. అటు చూస్తే అత్తయ్య ఇక ఖచ్చితంగా పౌరుషానికి పోయి ఈయనని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు. ఏం చెయ్యాలరా భగవంతుడా అని చెప్పి ఇక దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది కావ్య.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రాజ్ విషయంలో ఇంట్లో అందరూ కూడా చాలా ఆతృతగా ఉంటారు. ఖచ్చితంగా ఈరోజు ఆ బాబు గురించి ఏ నిజం బయట పెడతారా అని చెప్పి ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక అపర్ణ అందరూ కూడా చాలా ఆతృతగా ఇక రాజ్ ఏం చెప్తాడా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక రాజ్ అయితే ఒక్కసారిగా అందరికీ కూడా షాక్ ఇస్తాడు. బాబుని చంకలో వేసుకొని బ్యాగును తీసుకొని నడుచుకుంటూ కిందికి వస్తాడు. కావ్య వంటగదిలోంచి ఒక్కసారిగా బ్యాగుతో వచ్చిన రాజును చూసి, ఏంటండి ఏంటి బ్యాగ్ తీసుకొని బయలుదేరారు అంటే నిజానికి ఈ బాబు గురించి నిజం ఇప్పటికీ చెప్పరన్నమాట అనగానే ఇక ఏమీ మాట్లాడకుండా రాజ్ సైలెంట్గా నుంచొని ఉంటాడు. ఇంతలో ఇక వెంటనే కూడా ఇందిరాదేవి వచ్చి, ఒరే రాజ్, ఏంట్రా ఈ పిచ్చితనం ఏంటి? ఈ బాబు విషయం గురించి మొక్క మాట నోరు తెరిచి చెప్పరా? నిజానికి ఈ బాబు నీకు పుట్టలేదు, అది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు నా రక్తానివి, నువ్వు తప్పు చేస్తావంటే నేను నమ్మను, చెప్పరా అనగానే, లేదు నానమ్మ, ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే, వాడు నా కొడుకు అని చెప్పి ఇక ఆ మాట ఏ రోజైతే యానివర్సరీ రోజు చెప్తాడో అదే మాట కంటిన్యూగా అదే చెప్తాడు. చాలండి, మీరు చాలా వరకు చాలా పెద్ద నాటకమే ఆడుతున్నారు, ఇప్పటికైనా తెరదించండి. ఎవరి కోసం ఎవరి కోసమండి ఇదంతా? కన్న తల్లిని వదులుకుంటున్నారు, ఇంటి కుటుంబ సభ్యులందరినీ వదులుకుంటున్నారు, కేవలం ఈ బాబు గురించి మీ క్యారెక్టర్నే వదులుకొని ఇంట్లోంచి బయటకు వెళ్తున్నారు. చెప్పండి, ఇప్పటికైనా నోరు తెరిచి చెప్పండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ, నువ్వు నిజంగా తప్పు చేశావని ఒప్పుకుంటున్నావా రాజ్? ఈ బిడ్డ నీ కొడుకా అని చెప్పి ఇంకొకసారి అడుగుతుంది కా అపర్ణ. ఇక వెంటనే అపర్ణ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేక తలదించుకొని, అవును మమ్మీ, నేను తప్పు చేశాను. ఇంట్లో తప్పు చేసిన మనుషులకి ఇక స్థానం లేదు. నువ్వన్నట్టే ఇంట్లోంచి వెళ్ళిపోదామనుకుంటున్నాను. అందుకే మీ అందరికీ కూడా ఒకసారి చెప్పి వెళ్తున్నాను. ఇక నేను వెళ్ళి వెళ్ళి వస్తాను అని చెప్పి అనటం కంటే వెళ్తున్నాను అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు రాజ్. వెంటనే కావ్య, ఏమండి ఏమండి ఆగండి, ఇంకా మీరు తప్పు చేశారని ప్రూవ్ అవ్వలేదు. అత్తయ్య, ఆయన ఏ తప్పు చేయలేదు. ఆయన నిజంగా తప్పు చేసుంటే ఈ పాటికే ఆ బిడ్డ తల్లిని చూపించేవాళ్ళు. ఆయన చూపించలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా ఈ బాబు విషయంలో ఈయన ఏదో దాస్తున్నారు. దయచేసి ఇంకొక వారం రోజులు గడువు ఇవ్వండి, నా మాట వినండి. ఆ బాబు గురించి ఆయన చెప్పినా చెప్పకపోయినా నేను ఏదో రకంగా తెలుసుకొని ఆయన గురించి నేను నిజం బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య అపర్ణని బ్రతిమలాడుతూ ఉంటుంది.
ఇక వెంటనే రుద్రాణి స్టార్ట్ చేస్తుంది. ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటి? మా వదిన ఈ ఇంట్లో ఒక దేవత లాంటిది. మా వదిన ఏదంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటిది అన్ని విషయాల్లో మా వదినకి నువ్వు యాంటీగానే మాట్లాడతావా? ఆ రోజు రాజ్ బిడ్డను తీసుకుని వచ్చి తప్పు చేసి ఒక బిడ్డను కన్నాను అని చెప్పి ఇక రాజ్ అనగానే మా వదిన అందరికీ కూడా ఒకటే మాట చెప్పింది, రాజ్ని ఎవరు మాట్లాడకూడదు, రాజ్కి ఏ సహాయం చేయకూడదు, అప్పుడే ఖచ్చితంగా రాజ్ ఇక ఆ బిడ్డ గురించి బయటకు పెడతాడు నిజాలని అనగానే ఆ మాట లెక్క చేయకుండా ఆ బిడ్డకి సేవలు చేస్తూ అలాగే రాజుకి అన్ని రకాలుగా సహాయాలు చేస్తూ ఈరోజు చివరాఖరికి నన్ను ఎవరైనా ఆపే ప్రయత్నం చేస్తే నేను చచ్చిపోతాను అని చెప్పి మా వదిన అంత పెద్ద మాట నిర్ణయం తీసుకున్నా నువ్వు కొంచెం కూడా గుండె వనకకుండా మా వదినని ఇంకా నువ్వు ఆపే ప్రయత్నం చేస్తున్నావంటే నీ డేరికి నా జోహార్లు అని చెప్పి కావ్య గురించి ఇక గట్టిగా మాట్లాడుతుంది రుద్రాణి. చాలు ఆపండి రుద్రాణి గారు, ఈ విషయంలో నేను మా అత్తయ్యని ఏదో అయిపోమని కోరుకోవట్లేదు. నిజానికి తల్లి కొడుకుల్ని ఒక్కటి చేయాలని నా ప్రయత్నం అంతా కూడా. ఎంతైనా ఆమె మనసులో కొడుకు మీద ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఖచ్చితంగా ఏ తల్లి భరించలేదు. తన కళ్ళ ముందే తన కొడుకు వెళ్ళిపోతుంటే ఏ గుండె తట్టుకోలేదు. నేను అత్తయ్య గారి గురించే ఆలోచించే ఇంకొక వారం రోజులు గడువు అడుగుతున్నాను, మీరు మధ్యలో కలగ చేసుకోద్దు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వింతలో వెంటనే కూడా ఇక అసలు నిజానికి అసలు రాజ్ తప్పు చేయలేదని నువ్వెలా చెప్తావు? నిజానికి కొండంత సాక్ష్యం ఆ బిడ్డ కనిపిస్తుంది. రాజ్ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పని మనిషి ఈరోజు అబద్ధాలు ఆడుతున్నాడంటావా? ఆ బిడ్డ రాజుకు పుట్టిన బిడ్డే. కావాలంటే రాజు మొహం చూడు, ఆ బిడ్డ మొహం చూడు, ఇద్దరు ఒకేలాగున్నారు అని చెప్పి ఇక వెంటనే సైగ చేస్తుంది ఇక అక్కడే ఉన్న ఎదురుగా ఉన్న ధాన్యలక్ష్మికి. ధాన్యలక్ష్మి వెంటనే కూడా లేదు, ఈరోజు నిజానికి అపర్ణ అక్క చెప్పిన మాటే కరెక్టు. రాజ్ ఇంట్లో ఉండటం మంచిది కాదు. ఎందుకంటే రాజ్ మూలంగా ఇంట్లో ఎన్నో రకాల గొడవలు, ఆ గొడవల వల్ల చాలామంది కాపురాలు కూడా కూలిపోతున్నాయి అని చెప్పి అనగానే ఇక వెంటనే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తారు ధాన్యలక్ష్మి వంక. ఏంటి ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, ఇక కాపురాలు కూలిపోవడం ఏంటి అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అది అత్తయ్య గారు, నిజానికి రాజ్ ఈ ఇంట్లో ఇక ఎప్పుడూ కూడా ఒక పై రేంజ్లో ఉండేవాడు. వాణ్ణి చూసి కళ్యాణ్ని నేర్చుకోరా, అన్నయ్యని చూసి నేర్చుకోరా అని చెప్పి చిన్నప్పటి నుంచి రాజుని అనుసరిస్తూ పెంచాను. ఈ రోజుకి రాజు ఏం చెప్తే అది ఇక వినే పరిస్థితిలోనే ఉన్నాడు నా కొడుకు. నిన్న విన్నారు కదా, ఈరో నిన్న అనామిక ఏం మాట్లాడింది? ఏదో ఒకరోజు నా భర్త కూడా ఇలాగే బిడ్డను తీసుకుని వస్తే నా గతి ఏంటని అడిగింది. నిజమే కదా అపర్ణ, నిజమే కదా అనామిక అడిగిన మాటల్లో తప్పేముంది? ఖచ్చితంగా ఎవరైనా కూడా ఈ విషయాన్ని ఎంకరేజ్ చేస్తారా? కావ్య అంటే ఖచ్చితంగా కావ్యకి బంధాల కంటే బంధుత్వాల కంటే డబ్బు మీద వ్యామోహం కాబట్టి ఇంకా నా భర్త మంచివాడని చెప్పి ఏదో రకంగా ఇక్కడే సెటిల్ అయిపోదామని చూస్తుంది. ఈ విషయంలో రాజ్ తప్పు చేశాడని నేను కూడా దృఢంగా నమ్ముతున్నాను. అందుకే ఇక అక్క అక్క చెప్పినట్టుగా రాజ్ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే అందరికీ మంచిది అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక రుద్రాని సైగ చేసిన సైగకి ఇక మొత్తానికైతే రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి కూడా. ఇక అప్పుడే ప్రకాశం అలాగే ఇక ప్రకాశం లోపల నుంచి బయటికి వస్తాడు. ఇంతలో ఇక సుభాష్ అప్పుడే వాకింగ్కి వెళ్ళి లోపలికి వస్తూ ఉంటే ఇక మొత్తానికి అందరినీ చూసి ఒక్కసారిగా ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంట్లో అందరూ కూడా పొద్దున పొద్దున్నే మళ్ళా గోల మొదలు పెట్టారా అని చెప్పి అనగానే రాజ్ చేతిలో బ్యాగును చూసి సుభాష్ వెంటనే కూడా, ఒరే రాజ్ ఎక్కడికి రా బ్యాగును తీసుకుని బయలుదేరావు అనగానే ఇక వెంటనే ఈ రోజుతో మమ్మీ చెప్పిన గడువు పూర్తయింది కదా డాడీ, అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనగానే, అంటే ఇప్పటికీ ఈ బిడ్డ గురించి నిజం చెప్పవన్నమాట అని చెప్పి అనగానే, చెప్పననే కదా డాడీ చెప్తున్నాను, ఈ బిడ్డ గురించి మీరు ఏ రకంగా ప్రశ్నలు వేసినా నిజం నేను బయట పెట్టను అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే ఇక వెంటనే పరుగు పరుగున కావ్య వచ్చి, మామయ్య గారు ఆయన ఏ తప్పు చేయలేదు, నిజంగా ఆయన తప్పే చేసుంటే ఈరోజు ఈ బొకేని చూడండి అని చెప్పి ఇక బొకేని తీసుకొని వచ్చి ఇక అందరికీ చూపిస్తుంది. పెళ్లి రోజు ఆయన ఇక్కడ my dear Kalavathi happy anniversary అని చెప్పి ఇక ఎంతో సంతోషంగా రాసినట్టు కనిపిస్తుంది. నిజానికి ఆయన తప్పు చేసి ఈ బిడ్డనే కనుంటే ఆ రోజు మ్యారేజ్ డే రోజు బొకేనే కొనరు. అలాంటిది కొని టిక్కీలోనే పెట్టేసి ఆ బాబుని తీసుకొని లోపలికి వచ్చారు. జరిగింది ఇప్పటికైనా చెప్పండి, మీరు నిజంగా ఏదో దాస్తున్నారని ఇంట్లో అందరికీ అర్థమైంది, ఇప్పటికైనా బయట పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక అనామిక, ఎందుకు ఎందుకక్క ఇంకా నాటకాలు ఆడుతున్నావు, నిజంగా ఇక బావగారు తప్పు చేశారని బావగారంతల బావగారే శిక్ష విధించుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. నిజంగా నీ భర్త అంటే నీకు ప్రేమ ఉంటే నీ భర్తతో పాటు నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళు, అంతేగాని ఇక బావగారు ఏ తప్పు చేయలేదని ఏవో పిచ్చి పిచ్చి సాక్ష్యాలు చూపిస్తూ బావగారిని దోషి నిర్దోషిలాగా చూపించాలని ట్రై చేయొద్దు. ఆయన మొహం చూస్తుంటేనే తెలుస్తుంది ఖచ్చితంగా ఆయన నిన్ను వదిలేసి వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ బిడ్డని కన్నారని. ఎందుకంటే నువ్వు ఈ ఇంటికి ఒక ముసుగేసుకొని వచ్చావు, నాలాగా ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చావా ఏంటి? నువ్వంటే బావగారికి ఎప్పుడూ ఇష్టం లేదు, అందుకే సైలెంట్గా వేరొక అమ్మాయితో ఆ బిడ్డని కన్నారు. ఇక ఆ బిడ్డ గురించి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సంవత్సర కాలం పాటు ఇక సైలెంట్గా సాగించారు. ఇప్పుడు ఆ బిడ్డ గురించి వివరం అంతా ఇచ్చి ఇంట్లోంచి బయటకు వెళ్తున్నారు. ఇదిగో అక్క, నీకు ఒక విషయం చెప్పనా? బావగారు గనక ఈ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ కుటుంబ పరువు మొత్తం కూడా గంగలో కలిసిపోతుంది. నిన్న నన్ను అందరూ కూడా అన్నారు కదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా పరువు అంతా తీసావని. ఇప్పుడు చెప్పు, నిజానికి ఈ పరువు తీసింది నేనా మీ భర్త? నీ భర్త ఒక వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక బిడ్డను కూడా కని దర్జాగా ఇంట్లోకి తీసుకొని వచ్చారు. ఈ విషయంలో బావగారు ఈ ఇంట్లో ఉండడానికి నాకు కూడా ఇష్టం లేదు. ఖచ్చితంగా బావగారు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఇక అప్పుడు సుభాష్ వెంటనే కూడా లోపలికి వస్తాడు. ఒరేయ్ రాజ్, లోపలికి నడు అని చెప్పి అనగానే, అది డాడీ అనగానే, ఎక్కువ మాట్లాడావంటే నేను అస్సలకి ఊరుకోను. ఇప్పటి వరకు నేను నిన్ను అందరూ కూడా దోషిలాగా చూస్తుంటే ఒక ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండిపోమంటావా? ఎవరి గురించి నువ్వు ఇదంతా కూడా చేస్తున్నావో అది ఇప్పుడు ఈరోజు ఈ క్షణం బయట పెట్టాలి. లేదంటే నా కొడుకుని అందరూ కలిసి ఒక దోషిలాగా ముద్ర వేసి రోడ్డు మీద పెడుతున్నారు. నేను ఎంతైనా నీ కన్న తండ్రినిరా, అంతే. నాకు నా కొడుకు గురించే ఆలోచన కావాలి, ఇక ఎవరి గురించి ఆలోచన అవసరం లేదు. ఆలోచించినా వాళ్ళు కూడా ఒక రాబందుల్లాగా మారిపోయి నా బిడ్డని ఇంట్లోంచి వెళ్ళగొట్టాలని చూస్తూ ఉంటే, ఇంకా నేను చూస్తూ ఉంటే చూస్తూ కూర్చుంటే ఇక నా కొడుక్కి నా కోడలికి ఈ ఇంట్లో చాలా అన్యాయమే జరుగుతుంది అని చెప్పి అనగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి అంటే నిజంగా రాజు విషయం గురించి మీకు తెలుసా? మీకు తెలిసినప్పుడు విషయాన్ని చెప్పకుండా ఇప్పటి వరకు తీసుకొని వచ్చి మీ మనసులోనే దాచిపెట్టుకుని ఉన్నారా? అసలు రాజు విషయంలో ఏం జరిగింది? ఆ బిడ్డ తల్లి ఎవరు? నిజం ఇప్పటికైనా రాజు కానీ మీరు కానీ ఇంతవరకు దాచిపెట్టి ఎవరికి చెప్పకుండా ఏం చేయాలని అని చెప్పి అపర్ణ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని సుభాష్ని అడుగుతుంది. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి సీతారామయ్య కూడా సుభాష్ దగ్గరకు వచ్చి, ఒరే సుభాష్, నిజానికి రాజ్ తప్పు చేశాడంటే నా మనస్సాక్షి నమ్మట్లేదురా. రాజ్ ఎంతైనా నా వారసుడు, వాడు ఎప్పుడూ కూడా అందరికీ న్యాయం చేయడానికే చూస్తాడు తప్పించి అన్యాయ మార్గంలో నడవడు. అలాంటి రాజ్ ఈరోజు ఇంత బలంగా నా కొడుకు నా కొడుకు అని చెప్పి వాదించి మరీ తల్లి ప్రేమని ఇటు నానమ్మ తాతయ్య ప్రేమని భార్యను కూడా వదిలేసి రాముళ్లాగా ఒక్కడే అడవికి వెళ్ళిపోతుంటే ఇప్పటికి కూడా ఇంకా చూస్తూ కూర్చుంటావేరా? నీకు ఆ బిడ్డ గురించి నిజ నిజాలు తెలిస్తే ఇప్పటికైనా బయట పెట్టరా అని చెప్పి ఇక చాలా బాధతో ఇందిరాదేవి ఇక ఏడు ఏడుస్తూ అడుగుతుంది. ఒకవైపు అపర్ణ, ఏమండి వాణ్ణి కనడానికి మీరు నేను ఎన్ని సంవత్సరాలు వాడి గురించి ఎన్ని పూజలు చేస్తే వాడు పుట్టాడు. ఈరోజు వాడు ఇల్లు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాడు.
చెప్పండి? నా నోటితోనే వాడికి శిక్ష వేశాను కూడా. ఈ విషయంలో నేను నిజంగా ఏదైనా తప్పుగా నిర్ణయం తీసుకుంటే జీవితాంతం గిల్టీగా ఫీల్ అవుతాను. కానీ వాడు గనక నిజంగా నిర్దోష అయితే వాడిని ఇంట్లో నుంచి నేను పంపించేస్తే క్షణం కూడా నేను బ్రతకను. ఇది గుర్తుపెట్టుకోండి. నిజంగా వాడు గుమ్మం దాటక ముందే విషయాన్ని బయట పెట్టండి అని చెప్పి అపర్ణ చాలా గట్టిగానే ఇక సుభాష్ని నిలదీస్తుంది. ఇక వెంటనే ఆ మాట చెప్పగానే ఇక సుభాష్ వెంటనే కూడా, అపర్ణ, నేను ఈరోజు వీడి విషయంలో ఇక వాడు ఏ మాట తీసుకున్నా నేను వదిలేస్తున్నాను. నాకు నువ్వు ముఖ్యం, నా కొడుకు ముఖ్యం, నా ఫ్యామిలీ ముఖ్యం. ఈరోజు నా కొడుకు మీద నిందలు వేస్తూ నా కొడుకుని చూసుకొని అందరూ నేర్చుకొని ఇక కొడుకులు కాపురాలు కూడా పోతున్నాయని తెగ మాట్లాడుతూ ఉన్న ఇగో ఎదురుగా ఉన్న ఇదిగో ఈ రుద్రానికి ఈ బాబు మనవడవుతాడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులందరూ కూడా. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాణి, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, కొడుకు వెళ్ళిపోతున్నాడని ఏవేవో మాట్లాడుతున్నావు అనగానే, కొడుకు వెళ్ళిపోతున్నాడని మాట్లాడలేదమ్మా, నిజం మాట్లాడుతున్నాను. ఈ బిడ్డ ఎవరి బిడ్డో కాదు, నీకు నీ కూతురుకు పుట్టిన బిడ్డ, రేగ బిడ్డ వీడు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే డాడీ అనగానే, చాలు ఊరుకోరా, ఇంకా నువ్వు ఏం దాచాలని, నీ అత్త మీద నీకు చాలా ప్రేమ ఉంది. ఇక అత్తకి మామయ్య లేడు, ఒంటరిగా ఇంట్లోనే ఉంటుంది, కొడుకు సరైన దారిలో లేడు, కొడుకు గురించి ఇప్పటికే అత్త బాధపడుతుంది. ఇటు పెళ్లి కాక ముందే ఒక బిడ్డకి తల్లి అయింది అంటే ఇక సమాజం తనని వెలవేస్తుంది. ఆ విషయం తెలిసిన అత్త జీవితాంతం కుమిలిపోతుందని శిక్షని నీ మీద వేసుకున్నావు. నేను కూడా నువ్వన్న దారిలోనే ఇప్పటి వరకు నడిచాను. ఎంతైనా రుద్రాణి ఈ ఇంట్లో పుట్టకపోయినా సొంత అక్క చెల్లెల్లాగా చూసుకున్నాను కాబట్టి. కానీ ఈరోజే ఈ రుద్రాణి నిన్ను నన్ను మన ఫ్యామిలీనే ఇక రాబందువుల్లాగా పొడుచుకొని తింటుంటే ఎవరైనా ఎంతకాలం భరిస్తారా? ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఈ బిడ్డ రేఖకు పుట్టిన బిడ్డ. రేఖని ఇక తను చదువుకునే చోట ఒకడు కావాలని తన వెనకపడి తనని నమ్మించి తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నానని అబద్ధమాడి తనని అనుభవించి ఒక బిడ్డకి తల్లిని చేసి ఇక వదిలేశాడు. ఆ విషయంలో రేఖ చాలా కుమిలిపోయింది. ఆ బిడ్డని చూస్తూ ఇక ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు తీసుకొని దుగ్గిరాల ఇంటికి వద్దామా అని చెప్పి సంవత్సర కాలం పాటు ఆ మోసగాడి గురించి వెతుకుతూ వెతుకుతూ ఎవ్వరికీ చెప్పకుండా తనలో తనే నరకయాతన పడింది.
కానీ వాడి ఆచూకీ ఇప్పటి వరకు బయటపడలేదు. ఇక ఆ బిడ్డని ఒంటరి పోరాటం చేస్తూ ఆ బిడ్డని పెంచలేక అక్కడ ఉండలేక ఇంకా ఇక్కడికి వచ్చి రాజుకి విషయం అంతా చెప్పి బిడ్డని తీసుకొని రాజ్ దగ్గరికి బయలుదేరితే రాజ్ ఎంతైనా ఖచ్చితంగా మంచివాడు కాబట్టి ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడు నా బావ అని చెప్పి ఇక ఫోన్ చేసింది. మొత్తానికి మొత్తం విన్న రాజ్ తప్పకుండా నీ విషయంలో నేను సహాయం చేస్తాను, ఇక ఆ బిడ్డ గురించి నువ్వు మర్చిపో, బిడ్డ గురించి నువ్వు ఆలోచించొద్దు, ఖచ్చితంగా నువ్వు నువ్వు అనుకున్న చదువుని కంటిన్యూ చెయ్యి అని చెప్పి ధైర్యాన్నిచ్చాడు. ఈ విషయాన్ని ఇంట్లో ఎట్టి పరిస్థితిలో చెప్పొద్దు బావా అని చెప్పి మాట తీయించుకుంది నీ కూతురు. ఈరోజు అదే మాట వెనక్కి తీసుకునేటట్టు చెప్పాలని ఈ విషయాలన్నీ కూడా తను చెప్పడానికి ఇక రేఖ ఇక్కడ లేదు, హాస్పిటల్లో కోమా స్టేజ్లో ఉంది అని చెప్పాను. కానీ ఇక వెంటనే కూడా రుద్రాని, ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, నా కూతురు హాస్పిటల్లో ఉండడం ఏంటి, దాని మో వైజాగ్ నుంచి హైదరాబాదు వచ్చి రాజ్ అన్నయ్యని కలిసి రాజ్ బావని కలిసి వివరాలన్నీ చెప్తాను అని చెప్పి రేఖ అక్కడి నుంచి బయలుదేరుతూ వస్తున్న క్షణంలోనే తనకి పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. తను ఒక్కసారిగా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. తనకు పుట్టిన బిడ్డ ఒంటరైపోయాడు, అనాథైపోయాడు. కానీ ఆ బిడ్డను చూసి రాజ్ ఒక్కసారిగా గుండె భారం అయిపోయి, నిజానికి నీ మొహం చూస్తూ మా అత్త చిన్నప్పటి నుంచి ఏ విషయంలోనూ తను సుఖపడలేదు, ఇటు భర్తతోనూ తను లేదు, ఇటు కొడుకు వల్ల కూడా సుఖం లేదు, తను ప్రాణాలు ప్రాణంగా పెట్టుకున్న రేఖ మీదే పెట్టుకుంది, రేఖ జీవితం ఇలా అయిపోయి చివరాఖరికి రేఖ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటే మా అత్త ఏమైపోతుందా, నిజంగా పిచ్చిదైపోతుందా అని చెప్పి ఆ బిడ్డని తన కొడుకుగా ఇంటికి తీసుకొని వచ్చి తనకి వారసత్వం ఇవ్వాలని చూసిన నా బిడ్డ గురించి ఈరోజు పిచ్చి కూతలు కూస్తూ నా కొడుకు ఇంటిలోంచి వెళ్ళిపోతుంటే మీరిద్దరూ కూడా ఎంతో సంతోషంగా చంకలు గుద్దుకుంటూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోయాను. నన్ను క్షమించరా రాజ్, ఈ విషయంలో నేను ఇంకా మాట తప్పలేదు, మాట తప్పాను. అమ్మ కావ్య, నువ్వు ఆ రోజు నా మీద ఒట్టు వేసి చెప్పండి మావయ్య గారు అన్నా కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే నా కొడుకు మీద నాకు ఇక ఖచ్చితంగా నా కొడుకు నా దగ్గర మాట తీసుకున్నాడని నేను కుమిలిపోయాను. విషయాన్ని నీకు బయట పెట్టలేదు. కానీ ఈరోజు నువ్వు దేహీమని నా భర్త మంచివాడు నమ్మండి అని చెప్పి అత్తగారి ఇంట్లో నీ భర్త గురించి నువ్వు ఆ రకంగా అడుగుతుంటే నీ అత్తగారు కొండంత బ కొండ నిండా సారీ గుండె నిండా ప్రేమతో ఇక కన్న కొడుకుని ఏడుస్తూ ఇంట్లోంచి బయటకు పంపించే పరిస్థితి వచ్చినందుకు నేను ఈరోజు మాట తప్పి ఈ విషయం చెప్తున్నాను అని చెప్పనగానే ఇక ఒక్కసారిగా రుద్రాణి కుప్పకూలి కింద పడిపోతుంది. ఇక వెంటనే మామ్ మామ్ అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇక రుద్రాణి కొడుకైన రాహుల్ వెంటనే వచ్చి పట్టుకోగానే స్పృహ కోల్పోతుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఇక రుద్రాణి కూతురు రేఖకు పుట్టిన బిడ్డ అని ఇక ఇంట్లో అందరికీ తెలవడంతో రేపటి నుంచి ఇక అసలు రుద్రాణి పరిస్థితి ఇంట్లో ఏ రకంగా ఉంటుంది అన్నది నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం friends. Bye, take care, thank you for watching.